Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మీలో ఎవరైతే స్పోర్ట్స్ కేటగిరీ DSC స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఆల్రెడీ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, ఇవన్నీ అందరికీ తెలుసు. సో మీలో ఎవరైతే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి మాకు అసలు ఏ విధమైనటువంటి మెసేజ్ రాలేదు, మాకు గోల్డ్ మెడలిస్ట్, మేము గోల్డ్ మెడల్ సంపాదించాం, ఈ యొక్క పలానా గేమ్లో పలానా స్పోర్ట్స్లో మాకు టాప్ లెవెల్లో ఉన్నాం అన్నటువంటి అభ్యర్థులు, ఇక్కడ మీకు ఏ కేటగిరీ, బి కేటగిరీ. దయచేసి మిత్రులారా, నేను ఈ విషయం మీకు చెప్పడానికి కూడా కారణం ఏంటంటే, ఆల్రెడీ గోల్డ్ మెడల్ సంపాదించినటువంటి అభ్యర్థులకు జరిగినటువంటి అన్యాయం, నష్టపోయాం మేము అన్నటువంటి వాళ్ళు, నేను అందరి గురించి చెప్పట్లా. అసలు ఏం జరుగుతుంది, అసలు మెసేజ్లు ఎవరికి వస్తున్నాయి, ఏ అసలు వెరిఫికేషన్ ఎవరికి జరుగుతుంది, ప్రతిభావంతులు అనబడుతున్నటువంటి వాళ్ళకి జరుగుతుందా, ప్రతిభ కనబరిచిన వారికి ఇస్తున్నారా, లేదు ఆయా గేమ్లో కేవలం పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఇస్తున్నారా? ఆ పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు కేటగిరీ ఏలో ఉంటే వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారా, వాళ్ళకే మెసేజ్లు వెళ్తున్నాయా, వాళ్ళనే పిలుస్తున్నారా? కేటగిరీ బిలో ఉన్నటువంటి మేము ఇక్కడ ఆల్మోస్ట్ గోల్డ్ మెడల్ సంపాదించినటువంటి మేము, అంటే మా గోల్డ్ మెడల్ దేనికి పనికిరావా? ఈరోజు క్రికెట్ మీరు చూడండి మిత్రులారా, ఇచ్చిన నోటిఫికేషనే కదా, మీరు ఇచ్చిన నోటిఫికేషనే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కేటగిరీ ఏలో, కేటగిరీ బిలో, కేటగిరీ ఏలో, కేటగిరీ బిలో, కేటగిరీ ఏలో ముప్పై ఆరు రకాల గేమ్స్ ఉన్నాయండి, థర్టీ సిక్స్. అలాగే కేటగిరీ బికి వచ్చేటప్పటికి ముప్పై ఏడు నుంచి అరవై ఐదు వరకు ఉన్నాయి. విచిత్రం ఏంటంటే కేటగిరీ బిలోను క్రికెట్ ఇది మరి దేశవ్యాప్తంగానో దేశవ్యాప్తంగా క్రికెట్లకి స్టేడియంలు కట్టించి కోచ్లు పెట్టి వాళ్ళకి ఎంతెంత నిర్వహిస్తున్నారో, ఎంతెంత ఇస్తున్నారో, దీనికి ప్రభుత్వాలు మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు సమాధానం చెప్పాలిగా, ఆలోచన చేసుకోండి దయచేసి, ఓకేనా? నేను ఇక్కడ చెప్తే మీకు చాలా చెప్తానండి, చాలా. ఎందుకనంటే forty nine game number forty nine category below forty nine, ఇది నెట్బాల్. నెట్బాలు కలిగినటువంటి అభ్యర్థి ఇతను శ్రీకాకుళం నెట్బాల్ కలిగినటువంటి అభ్యర్థి గోల్డ్ మెడలిస్ట్ సాధించాడు, గోల్డ్ మెడల్ వచ్చింది. అండ్ ఇవాళ ఒలింపిక్స్లో కానీ వేటిలోనైనా మీకు ఒలింపిక్స్లో కానీ ఆల్మోస్ట్ మీరు ఏ గేమ్స్ చూసినా వేటిని కన్సిడర్ చేస్తారు? ఇక్కడ వేటిని పరిగణలోకి తీసుకుంటారు? గోల్డ్ని తీసుకుంటారా, బ్రాంజ్ని తీసుకుంటారా, అసలు వేటిని తీసుకుంటారో చెప్పండి. ఎవరికైనా తెలుసా మీకు? తెలియదు. ఏంట్రా అంటే ఏదో వంద చదివేము, బట్టి బట్టి చదివేలు ఇలాగే ఉంటాయి ఆఖరికి. మేము ఇలా చదివితేనేమో కోపాలు వచ్చేస్తాయి ఒక్కొక్కడికి, అదేనా? ఇది ఆల్రెడీ నాకు తెలిసి దీనికి సంబంధించి అయితే గనక గుర్తుపెట్టుకోండి, ఇందులో కేటగిరీ ఏ వాళ్ళకి ఇవ్వగా మిగిలిపోయిన పోస్టులు కేటగిరీ బి, మీకు ప్రతి విషయం చెప్తాను వినండి. ఇక్కడ ఇచ్చింది నేను వేరేది ఏది కాదు. ఖాళీలను భర్తీ చేసే సందర్భంలో ప్రాధాన్యత కేటగిరీ ఏ విభాగాలకు ఇవ్వబడుతుంది. కేటగిరీ ఏ అభ్యర్థులు లేకపోతే మాత్రమే కేటగిరీ బి విభాగాలకు పరిగణలోనికి తీసుకుంటారు. అంటే ఈ యొక్క నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు స్పోర్ట్స్ అభ్యర్థులారా గుర్తుపెట్టుకోండి, రాష్ట్రంలో ఈ యొక్క ఆల్రెడీ వీటికి సంబంధించి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు చాలామంది అభ్యర్థులు రోడ్డు మీదకి వస్తున్నారు స్పోర్ట్స్ వాళ్ళు, అర్థమైందా? తెలంగాణను మీరు చూడండి, తెలంగాణలో జరిగినటువంటి స్పోర్ట్స్కి సంబంధించినటువంటి డిఎస్సి పరిస్థితి ఇక్కడ ఓవరాల్గా అరవై ఐదు పోస్టులకు సంబంధించి లేదు, కేటగిరీ ఏలోను కేటగిరీ బిలోను గోల్డ్ మెడల్లో ఎంతమందికి వచ్చినాయి, అసలు ఇంటర్నేషనల్ ఏంటి, నేషనల్ ఏది, జోన్ ఏది, స్టేట్ వైడ్ జోను, మీకు డిస్టిక్, వీటిలో గోల్డ్ మెడల్ సాధించినటువంటి వాళ్ళ యొక్క మొత్తం ఎంతమంది గోల్డ్ మెడల్ సాధించారు. కేటగిరీ ఏలోనే కేటగిరీ ఏకే ప్రాధాన్యత ఇచ్చేసి కేటగిరీ బిలో గోల్డ్ సంపాదించిన వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? అసలు కేటగిరీ బిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ ఉద్యోగాలు రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు? కేటగిరీ ఏలో ఉన్నటువంటి వాళ్ళకేమో చూడండి, కేవలం అతను ఒక పార్టిసిపేట్ చేసినా కానీ వాళ్ళు పిలిచారు. కేటగిరీ బిలో గోల్డ్ వచ్చినా కానీ పిలవలేదు. కేటగిరీ బిలో గోల్డ్ వచ్చినా ఇప్పుడు వీళ్ళు నాకు తెలిసి ఆల్రెడీ కొంతమంది అయితే కనుక దీన్ని ప్రభుత్వం దృష్టిలోనికి తీసుకుని వెళ్ళారు. ప్రభుత్వం దృష్టికి అయ్యా మిత్రులారా ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, అదేనా? ఈ ఈ వీడియో చూసి ఆల్రెడీ ఒక అతనైతే కనుక నన్ను అప్రోచ్ అయ్యాడు కాబట్టి సో ఆ యొక్క సహోదరుడి కోసం ఆ సోదరుడి కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. ఇలాగ ఎంతమంది ఉన్నారు, వాస్తవంగా ఎంతమంది ఉన్నారు స్పోర్ట్స్ కేటగిరీలో? సో మంచి ప్రతిభ ఉన్నటువంటి వాళ్ళ సైతం కూడా ఎంతమంది వెనకబడిపోయి ఉన్నారు వాళ్ళ.
చాలామందికి ఈ విషయాలు పూర్తిగా తెలియదండి, చాలామందికి తెలియదు. సో ఇది ప్రభుత్వం ఖచ్చితంగా దీనిని సో ఇలాగ నష్టపోయినటువంటి అభ్యర్థులు, ప్రతిభ ఉన్నటువంటి అభ్యర్థుల్ని వాళ్ళని ప్రతిభ కనబరిచి గోల్డ్ మెడల్ తెచ్చుకుని కూడా వాళ్ళు ఇంటికే పరిమితం చేస్తాము, ఉద్యోగం రాకుండా ఇంటికే పరిమితం చేస్తా ఉన్నారంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది అన్నది ఒకసారి దయచేసి ప్రతి ఒక్కరూ మీరు ఆలోచన చేసుకోండి. ఎంతగా నష్టపోయాం, సో ఎంత ప్రతిభ కనబరిచి కూడా మేము నష్టపోతామా, లేకపోతే మిగిలినటువంటి ఉద్యోగాల పరిస్థితి ఎలా ఉంటుంది కూడా ఊహించుకుంటుంటే, సో ఊహించుకుంటుంటేనే నిజంగా చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అయితే కనుక ఇక్కడ కనబడుతుంది. దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరూ మీరు ఆలో